అన్నపూర్ణాదేవి కథ. నాగశివ శొంఠి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం అన్నపూర్ణాదేవి గురించి తెలుసుకుందాం. సృష్టిలో అన్నం లేకపోతే ఏ జీవి కూడా జీవించలేదు. ఆ అన్నానికి అధిష్టాన దేవత సాక్షాత్తు జగన్మాత పార్వతీదేవి. ఆమెనే అన్నపూర్ణాదేవిగా కూడా కొలుస్తారు. ఈమె కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకనాడు కైలాసంలో శివపార్వతులు లోకం గురించి మాట్లాడుకుంటున్నారు. అప్పుడు పరమేశ్వరుడు, ఈ ప్రపంచ మాయలో పడి మనుషులు ఆకలితో అలమటిస్తున్నారు. అసలు అన్నం అనేది ఒక మాయ మాత్రమేనని, ఆత్మకు భోజనం అవసరం లేదని పార్వతీదేవితో అన్నాడు. ఈ మాటలు విన్న పార్వతీదేవికి కోపం వచ్చింది. లోకానికి అన్నమే ఆధారం అన్న సత్యాన్ని శివుడికి తెలియజేయాలని నిర్ణయించుకుంది. వెంటనే ఆమె భూమిపై ఉన్న ఆహారం మొత్తం మాయం చేసింది. ఆహారం లేకపోవడంతో లోకంలో ఆకలి బాధలు మొదలయ్యాయి. ప్రజలు ఆకలితో అలమటించారు. పంటలు ఎండిపోయాయి, నదులు ఇంకిపోయాయి. శివుడికి కూడా ఆకలి బాధ తెలిసింది. తన తప్పు గ్రహించిన శివుడు ఆహారం కోసం భిక్షాటన చేస్తూ భూమిపై తిరిగాడు. ఎక్కడికి వెళ్ళినా ఆయనకు ఆహారం దొరకలేదు. ఆయన మాయ అని కొట్టిపారేసిన ప్రపంచం ఆహారం కోసం అలమటించిపోవడం కల్లారా చూశాడు. చివరికి శివుడు పవిత్ర నగరం కాశీకి చేరుకున్నాడు. అక్కడ ఆయన ఒక తేజవంతమైన స్త్రీని చూశాడు. ఆమె ఆకలితో ఉన్న వారందరికీ ఆహారాన్ని పంచుతుంది. ఆ స్త్రీ మరెవరో కాదు, పార్వతీదేవి. ఆమె అన్నపూర్ణాదేవి రూపంలో ఉంది. శివుడు ఆమె దగ్గరికి వెళ్ళి తన భిక్ష పాత్రను ఆమె ముందు ఉంచాడు. అన్నపూర్ణాదేవి చిరునవ్వుతో ఆయన పాత్రను ఆహారంతో నింపింది. ఆ ఆహారాన్ని తినగానే శివుడి ఆకలి వెంటనే తీరిపోయింది. అలా సమస్త విశ్వము ఆకలి తీర్చడానికి అన్నపూర్ణాదేవి ఉద్భవించింది. అన్నపూర్ణాదేవి అవతారం గురించి నలుగురికి తెలిసేలా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కాత్యాయని దేవి అవతారం గురించి చెప్తాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.